నేను మా గోపి ఊర్లో భోజనం చేసి వస్తాను.
ఓకే.
ఇక్కడ కొంచెం వర్క్ అవుతుంది, సీసీ రోడ్ వర్క్ అవుతుంది. వేసాలు కట్టేస్తాను అలాగే ఇలాగని చెప్పి పిలిచి పట్టుకొని కొట్టడం మొదలెట్టినారు. అంటే ఎందుకు అలా కొడతాను, వదలంటే వదలంటే అంటే సరే నాకు కూడా పడపడ కొట్టేసి నా ఫోన్ తీసుకోను తీసుకొని నన్ను వాళ్ళు అక్కడికి వెళ్ళినంత వరకు కొట్టేసినారు నన్ను. తర్వాత నేను వాళ్ళ దగ్గర ఫోన్ తీసుకొని నేను మా వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాను. అంటే మా వాళ్ళందరూ చెప్పడానికి నేను వెళ్ళాను.
అసలు ఎవరు ఎవరు దాడి చేశారు?
ఎంతమంది వచ్చారు?
ఎంతమంది వచ్చారు?
మీ మీకు తెలిసిన వాళ్ళేనా?
వచ్చారు సార్, తొమ్మిది మంది వచ్చారు. మా ఊరు వాళ్ళే సార్ అందరూ, అందరూ మా ఊరు ఫరీద్ పేట వాళ్ళే,
ఉమ్? మీ గ్రామం వాళ్ళే కొట్టారు.
మా మా గ్రామం వాళ్ళే కొట్టారు, అందరూ టీడీపీ వాళ్ళే. కారణాలు అంటే ఇవే సార్. వాళ్ళు టీడీపీ, వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ, ఇక్కడ వాళ్ళు టీడీపీ వాళ్ళు. ప్రధాన కారణాలు అవే, రాజకీయ కారణాలు.
ఈ మధ్య ఏమైనా గొడవ జరిగిందా మీకు కానీ వాళ్ళకి, మీతో వాళ్ళకి?
ఈ మధ్యన అంటే ఇంతకుముందు అంటే బిఫోర్ ఒక ఎనిమిది ఒక సంవత్సరం అవుతుంది అది కోన ప్రసాద్ అనే వ్యక్తిని ఊర్లోనే చంపేశారు. మళ్ళీ ఇప్పుడు సంవత్సరం తిరగక ముందే మళ్ళీ మా మా అన్నయ్య కొడుకుని చంపేశారు. ఈ చనిపోయిన గోపి కూడా మా అన్నయ్య కొడుకు.
ఇప్పుడు ఈ రెండు రెండింటికి ఒకలేనా కారణం అనుకుంటున్నారు?
ఆ రెండింటికి ఒకలే సార్ కారణం.
ఏం మీరేం కోరుతున్నారు పోలీసులకి ఏమైనా చెప్పి?
మాకు న్యాయం కావాలని కోరుతున్నాం సార్. వాళ్ళని అరెస్ట్ చేయాలి, మాకు న్యాయం కావాలి.
ఎవరి మీద అనుమానం ఉందని
పేరు చెప్పు, పేర్లు చెప్పు.
పేర్లు అందరూ చెప్తారు పోలీసు
అనుమానాలు ఉన్నాయి, పేర్లు కూడా కంప్లైంట్ రాశాను సార్.
ఓకే.
వాళ్ళ పేర్లు చెప్పాను ఒకసారి, పేర్లు చెప్పాను. పేర్లు మీకు తెలిసి
పేర్లు చెప్పకూడదు.
చెప్పలే
చెప్పండి.
అదే అదే పేర్లు చెప్పాను.
చెప్పలేదు వస్తారు.
ఇప్పుడు ఇప్పుడు మీరు మీతో పాటు ఇప్పుడు మీకేమైనా భయాందోళన ఉన్నాయా?
పేర్లు అలా చెప్పకూడదు.
మీకేమైనా?
మాకు భయాందోళన అంటే మీరు భయాందోళన ఉంది సార్. మరి ఇలాగే మరి ఎక్కడ ఏమైనా ఇది చేస్తారు, మాకు ఏదో ప్రొటెక్షన్ కావాలి, మాకు పోలీస్ సహకారం కావాలి.
ఓకే.